Hello friends, welcome back to our channel. మీరు కొత్త కారు కొనే ప్లానింగ్లో ఉన్నారా? అయితే మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటారా? అందుకనే ఎక్కువ మంది కూర్చోవడానికి అనువుగా ఉండే కారు కోసం చూస్తున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ప్రముఖ కార్ల తయారీ కంపెనీ కియా మోటార్స్ తన మూడో మోడల్ కియా సోనెట్ కార్ ఎస్యూవీని సెగ్మెంట్లో సంచలనం సృష్టిస్తుంది. కియా సోనెట్ పదహారు వేరియంట్లలో అందుబాటులో ఉంది. అంతేకాకుండా దీని ధర కూడా తక్కువే, అలాగే మైలేజ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అందువల్ల కొత్త కారు కొనాలని ప్లాన్ చేసేవారు ఈ కారును ఒకసారి చూడండి. కియా సోనెట్ ఆరు పాయింట్ ఐదు లక్షలతో సోనెట్ బేస్ వేరియంట్ హెచ్టీఈని విడుదల చేయగా, టాప్ మోడల్ జీటీఎక్స్ ప్లస్ ధర పన్నెండు లక్షలు పలుకుతుంది. రోజుకు సగటున వెయ్యి వాహనాలు బుకింగ్ వస్తున్నాయని కియా సంస్థ ఇప్పటికే వెల్లడించింది. వేరియంట్లను బట్టి ఈ కారు కోసం వెయిటింగ్ పీరియడ్ నాలుగు నుండి ఐదు వారాల నుంచి ఎనిమిది నుండి తొమ్మిది వారాల వరకు నడుస్తుంది. సోనెట్ డెలివరీ లాజిస్టిక్స్ ప్రకటించింది. సోనెట్ హెచ్టీఈ వేరియంట్ కోసం మినిమం ఎనిమిది నుంచి తొమ్మిది వారాల పాటు వెయిట్ చేయాల్సి ఉందని కంపెనీ చెబుతుంది. Petrol H T K, H T K plus, D C T H T K plus, diesel H T K మరియు హెచ్టీఎక్స్ ప్లస్ కోసం ఆరు నుంచి ఏడు వారాల వెయిటింగ్ పీరియడ్ ఉందని చెబుతున్నారు. ఇక మిగిలిన వేరియంట్లు ప్రస్తుతం నాలుగు నుండి ఐదు వారాల వెయిటింగ్ పీరియడ్తో అందుబాటులో ఉన్నాయి. ఇక base variant Kia Sonet H T E on road ధర ఎనిమిది లక్షలుగా ఉంది. ఆ లెక్కన లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో మంచి బైక్ కొనుగోలు చేయాలంటే లక్ష పైన పెట్టాల్సిందే. అలా చూసుకుంటే ఆ పెట్టుబడి కార్ పైన పెట్టి ఈ అద్భుతమైన కారును సొంతం చేసుకోవడం బెస్ట్ ఆప్షన్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఈ కార్ ఫీచర్స్ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.